Hi friends, welcome to my channel C H VIHAR. Friends, ఈ వీడియోలో మీకు ఔరంగాబాద్లో ఉన్న బస్ స్టాండ్ చూపిస్తాను ఫ్రెండ్స్. బస్ స్టాండ్లో ఏమున్నాయనేది ఈ వీడియోలో చూపిస్తాను. బస్ స్టాండ్ నుండి ఎక్కడికి వెళ్ళాలి, ఏం చూడాలనేది, ఏ రూట్లో ఏముంటుంది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ బస్ పాస్. ఇది ఎయిటీ రూపీస్ టికెట్. నైట్ పన్నెండు గంటల వరకు city bus city bus only ఎక్కాలి, ఆర్టీసీ బస్సులు ఎక్కకూడదు. అండ్ ఆర్టీసీలోనే లోకల్ బస్సులు ఎక్కాలి ఫ్రెండ్స్. ఆ లోకల్ బస్సులకే పనిచేస్తుంది ఈ ఈ టికెట్. ఏ బస్సు అయినా ఎక్కొచ్చు. ఇదే friends bus stand, Aurangabad bus stand main gate, main entrance gate friends ఇది. Aurangabad bus stand main entrance gate friends ఇది. ఈ Aurangabad బస్టాండ్ చాలా పెద్దది. అన్ని అన్ని బస్సులు ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్. కానీ నాకు ఈ ఈ బస్ స్టాండ్లో ఎక్కడ ఎక్కడ లాకర్లు కానీ లగేజ్ లాకర్లు కానీ ఎక్కడ ఏం కనపడలేదు ఫ్రెండ్స్. ఎవరిని అడిగినా పెద్దగా రెస్పా రెస్పాండ్ అవ్వలేదు. అయితే ఇంత పెద్ద బస్ స్టాండ్ ఉన్నప్పుడు కంపల్సరీ లాకర్స్ ఉండాలి కదా. ఇక్కడ అందరూ అందరూ హిందీలోనే మాట్లాడతారు, తెలుగు రాదు. నేను కొంచెం ఇబ్బంది పడ్డాను. కానీ కొంతమంది మాత్రం రెస్పెక్ట్గానే మంచిగానే సమాధానం చెప్పేవారు. ఈ బస్ స్టాండ్ కన్నా మనం ఔరంగాబాద్లో కొన్ని రోజులు ఉండాలనుకుంటే రైల్వే స్టేషన్లో ఎదురుగా లాడ్జీలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. రూమ్స్, హోటల్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. బస్ స్టాండ్ దగ్గరలో కన్నా రైల్వే స్టేషన్ ఎదురుగా మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ నేను ఈ బస్ స్టాండ్లో దిగాక ఇక్కడ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గరలో నేను రూమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ దగ్గరలో రూమ్స్ ఫైవ్ హండ్రెడ్ కాంచి ఉంటాయి friends. Bus stand out gate friends ఇది. అవుట్ గేటు, ఇంకా ఇన్ గేట్ బస్సులు వచ్చే రూట్ ఫ్రెండ్స్ ఇది. ఇలా బయటికి వెళ్ళిపోదాం.
బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్న రోడ్ ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్డు. చూడండి, బస్ స్టాండ్ ఎదురుగా ఈ హోటల్స్ కానీ పెద్ద బయటికి కనపడవు. అవతల రోడ్డు అవతల ఉంటాయి హోటల్స్, కొంచెం అవతలకి అవతల రావడానికి కొంచెం ఇబ్బంది పడతాం ఫ్రెండ్స్. నేను ఈ రూట్ ఈ రూట్లో వెళ్ళడానికి బస్ పాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ రూట్లోనే ఎక్కువగా చూడవలసినవి ఉంటాయి. ఈ రూట్లో నాలుగు చూడవలసిన నాలుగు ప్రదేశాలు చూడవలసినవి ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి మాత్రం వేరే వేరే ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ది మనకు ఫస్ట్గా వచ్చేది దేవగిరి కోట, భద్రమారుతి దేవాలయము, తర్వాత ఎల్లోరా ఎల్లోరా అజంతా గుహలు వస్తాయి ఫ్రెండ్స్. తర్వాత శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్లోని శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ముందు ముందుగా ఈ దేవాలయానికి వచ్చేస వెళ్ళాను ఫ్రెండ్స్. ముందుగాను కృష్ణేశ్వర దేవాలయము వచ్చి ఒక గంట జర్నీ పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకోటి ఒకటి బీబీకా మక్బర్ మాత్రం వేరే రూట్లో ఉంటుంది ఫ్రెండ్స్. అది బస్ స్టాండ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ నాలుగు మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అది మాత్రం వేరే రూట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రూట్లో మాత్రం మనం బస్ పాస్ తీసుకుని మొత్తం అన్ని చూసి రావచ్చు ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ చూడడానికి టూ డే కరెక్ట్గా చూడాలనుకుంటే రెండు రోజులు పడుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా టూ డేస్ పడుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే కానీ ఎల్లోరా గుహకి ఒక రోజు కంపల్సరీ ఒక రోజు చూడడానికి ప్లాన్ చేసుకోండి. కనవాటికి ఒక రోజులో తిరిగేయచ్చు ఫ్రెండ్స్. మొత్తం రెండు రోజులు పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఈ ఇవన్నీ చూడడానికి షిరిడి నుంచి కూడా యాత్ర బస్సులు ఉంటాయి. మీరు షిరిడి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ యాత్ర బస్సులు కూడా యాత్ర బస్సులు కూడా రావచ్చు. ఒక రోజులోనే అన్ని కవర్ చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.